ఈ వీడియోలో మనం రెండు పదాలతో ఏర్పడే కొన్ని స్మాల్ english సెంటెన్సెస్ గురించి తెలుసుకుందాము. Sit properly, సరిగా కూర్చో. Sit properly, సరిగా కూర్చోండి. Stay focused, దృష్టిని కేంద్రీకరించు. Stay focused, దృష్టిని కేంద్రీకరించండి. Sit straight, నేరుగా కూర్చో. Sit straight, నేరుగా కూర్చోండి. Speak briefly, క్లుప్తంగా మాట్లాడు. Speak briefly, క్లుప్తంగా మాట్లాడండి. Step carefully, జాగ్రత్తగా అడుగుపెట్టు. Step carefully, జాగ్రత్తగా అడుగు పెట్టండి. Speak aloud, బిగ్గరగా మాట్లాడు. Speak aloud, బిగ్గరగా మాట్లాడండి. Step back, వెనక్కి తగ్గు. Step back, వెనక్కి తగ్గండి. Stay calm, ప్రశాంతంగా ఉండు. Stay calm, ప్రశాంతంగా ఉండండి. Show me, నాకు చూపించు. Show me, నాకు చూపించండి. Stay quiet, నిశ్శబ్దంగా ఉండు. Stay quiet, నిశ్శబ్దంగా ఉండండి. Stand tall, నిలబడండి. Stand tall, నిలబడు. Stand firm, దృఢంగా నిలబడు. Stand firm, దృఢంగా నిలబడండి. Speak truth, నిజం మాట్లాడు. Speak truth, నిజం మాట్లాడండి. Turn back, వెనకకు తిరుగు. Turn back, వెనకకు తిరగండి. Turn off, ఆపివేయి. Turn off, ఆపివేయండి. Time's out, సమయం ముగిసినది. Time's out, సమయం ముగిసినది. Take bath, స్నానం చేయి. Take bath, స్నానము చేయండి. Turn around, తిరగండి, తిరుగు. Turn around, తిరగండి లేక తిరుగు. Thank you for watching this video.